ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయః నమామ్యహం. హనుమాన్ అంజనాసోనుః వాయుపుత్రో మహాబలః రామేష్టఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః బుధవిక్రమణశ్చైవ సీతాశోక వినాశాయ లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశేతాని నామాని కపీంద్రస్య మహాబలః. స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేచ్చ. శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సార్థక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్భుతములనే తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సార్థక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ ఉదయ భానుని మధుర ఫలమని హావనలీన అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత హేత కుండలా వందిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సార్థక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవిన సుగ్రీవుని నిలిపి జానకీపతి ముద్రిక తోడ్కొని జలధి లంకించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమరూపమున అసురుల చంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సార్థక శరణములు.
సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగని సహస్రరీతులా నిను కొనియాడగా కాగల కార్యము నీపై నిడగా వానర సేనతో వారిది దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సార్థక శరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడెడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రదాటికి అసుర వీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము. విరివిలేని ఆ లంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సార్థక శరణములు. సీతారాములు నగవులగనిరే ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలి సీతారాముల సుందర మందిరం శ్రీకాంసుపదం నీ హృదయం రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సార్థక శరణములు. దుర్గమమగు ఏ కార్యమైనా సుగమమేయగు నిన్ను తలచిన దుర్గమమగు ఏ కార్యమైనా సుగమమేయగు నీ కృపదాల్చిన కలుగు శుభములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయున్న రామద్వారపు కాపరివైన నీ కట్టడి మీర భ్రమాదుల తరమా భూత పిశాచ సాకిని ఢాకిని భయపడి పారు నీ నామ జపము విని శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సార్థక శరణములు. ధ్వజాదిరాజా వజ్ర శరీరా భుజబల తేజ గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరీ పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారదాది శేషులు పులకితులైరి నీ కీర్తిగానముల శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సార్థక శరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమ సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకీ మాత దీవించనుగా రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహపర సార్థక శరణములు. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన ఎచ్చటుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగా మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందునే హనుమాను నర్తన. శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహపర సాధక శరణములు. శ్రద్ధగదేనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము సేయగా ముక్తి కలుగు గౌరీసులు సాక్షిగా తులసిదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీత రాముని పలుకున దోషములున్నా మన్నించుమన్నా. శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహపర సార్థక శరణములు. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నాంతరాత్మ నిలుబోనంత నీవే అంత శ్రీ హనుమంత. ఆ ఓం శాంతి శాంతి శాంతి.